ఆళ్లగడ్డ పట్టణంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అనుచరుల ఆగడాలు వెలుగులోకి రావటంతో ఆళ్లగడ్డ పట్టణ ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఈశ్వరమ్మ అనే మహిళ నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయంలో తనకు న్యాయం చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఆళ్లగడ్డ పట్టణంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మరియు భర్త భార్గవరాం అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఆళ్లగడ్డ పట్టణంలో చికెన్ సెంటర్ నిర్వహిస్తున్న సున్ని అనే వ్యక్తిని భూమా అఖిలప్రియ అనుచరులు చింతకుంట్ల హర్షవర్ధన్ రెడ్డి బెదిరించిన వాయిస్ రికార్డ్ కలకలం రేపింది. నీకు సమయం ఇచ్చేది లేదు, సాయంత్రం 6 గంటలలోపు ఖాళీ చేయాలని హెచ్చరించటం తీవ్ర దుమారం రేపుతుంది.
హలో.
హలో.
అన్నా.
ఎన్ని మాటలు చెప్పాలో వచ్చింది నీకు? ఎవరినంటే వాడిని తొలుకొని వచ్చి నువ్వు చేస్తున్నావు.
ఎవరిని చూసాను వాసలే కదా.
చెప్పింది చర్చను మంచిగా ఉంటావు, లేకుంటే కనుక నీకు మాత్రం నేను చెప్పాను ఈసారి నీకు. నాకు ఈవినింగ్ 6 లోపల ఖాళీ కాకుంటే కనుక వాళ్ళని మేము తొలగొచ్చినామే అనుకో, నేను ఎట్లా చేస్తానో నువ్వు చూసుకోగా.
కొంచెం టైం అయిపోతే ఎట్లా?
ఎన్ని టైం ఎలా నీకు? అక్కడ వాళ్ళది ఇద్దరు లిటిగేషన్ ల్యాండ్ ఉందంటే అంటే చెప్తుంటే వినపడలేదా నీకు? గోపాల్ రెడ్డికి వాళ్ళకు.
అవును, నాది కాదు, నేను కాల్ చేస్తాను నాయన, కొంచెం టైం అయినా ఎక్కువ అయితే నాయన.
నాకు ఈవినింగ్ కావాలను నేను తమాషాలు వేస్తున్నావా? వాళ్ళ మీద తొలకొని వచ్చిను అందరికి చెప్పుకుంటా అవలేనా? ఇదేమన్నా నీకేమన్నా ల్యాండ్ వాళ్ళదంట, అట్లా శ్రీదేవి వాళ్ళది.
అన్నా
అట్లా శ్రీదేవి వాళ్ళదంట ల్యాండ్. ఏ మంచి చెప్తుంటే నీకేమన్నా తమాషా ఉన్నట్టుంది ఏమన్నా? చెప్పింది చెయ్యి, ఈవినింగ్ కల్లా ఖాళీ కావాలా నేను అవలే పడుతున్నావు.
ఆళ్లగడ్డ పట్టణంలో భూమా అఖిలప్రియ భార్గవరాం అనుచరుల ఆగడాలపై పెద్ద దుమారమే రేపుతుంది. ఈశ్వరమ్మకు చెందిన దుకాణంను సున్ని అనే చికెన్ వ్యాపారికి బాడుగకు ఇచ్చింది. ఈ దుకాణంపై కన్నేసిన భార్గవరాం అనుచరులు సున్నీని బెదిరించి షాప్లోకి ప్రవేశించి వస్తువులను ధ్వంసం చేసి స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయం ఎస్పీ దృష్టికి వెళ్లటంతో చికెన్ దుకాణానికి తాళం వేయించి పోలీస్ స్టేషన్లో ఉంచారు. దుకాణం యజమానురాలు ఈశ్వరమ్మ స్థానిక పోలీస్ స్టేషన్ కు వెళ్లి సిఐ చిరంజీవికి ఫిర్యాదు చేశారు. కానీ విచారణ పేరుతో సిఐ చిరంజీవి నిందితుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో జిల్లా ఎస్పీ కార్యాలయంలో గురువారం సాయంత్రం ఫిర్యాదు చేసింది. భూమా అఖిలప్రియ భార్గవరాం అనుచరులైన చింతకుంట్ల హర్షవర్ధన్ రెడ్డి, అట్ల మోహన్ రెడ్డిలు దుకాణ వ్యాపారస్తుల్ని బెదిరించి తమ ఆస్తిని ఆక్రమించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్పీ విచారణ చేసి తనకు న్యాయం చేయాలని కోరారు. సీఎం చంద్రబాబు, లోకేష్ బాబు న్యాయం చేయాలని వేడుకున్నారు.
ఆళ్లగడ్డలో రమ్మ, నా భర్త లక్ష్మీరెడ్డి, నాకు ముగ్గురు కూతుళ్ళు. చిన్నక్కయ్యను ఆళ్లగడ్డకి ఇచ్చినాము. ఆమె షాపే ఇప్పుడు వీళ్ళు భార్గవ మనుషులు పగలగొట్టి అంతా బీగాలు వేసుకొని వాళ్ళని మేము ఇచ్చిన అయిపోయి ఇడిపించి, రెంట్కు తీసుకుని అయిపోయి ఇడిపించి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. నేను పోయి కంప్లైంట్ ఇచ్చినాను. ఇచ్చిన ఇచ్చి మాతో ఏమి చర్చ, మా సమస్య చర్చ తీసుకోలేదు. అంతా వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నాడు. దానికి ఏదేదో ప్రూఫ్ ఉంది, అదే ఇది అంటాడు. ఆడి బీగం తీసి చూపియండి సార్, మీ కాపులో పెట్టినాను అంటాడు. కానీ బీగం తీసి చూపించమంటే చూపించడు. ఏమి నష్టం చేసినది కూడా. మమ్మల్ని చాలా సతాయించున్నాడు సిఐ. జరిగిన విషయం అది. మాకు ఆపోజిట్ అట్లా చంద్రమోహన్ రెడ్డి ముందు చింతకుంట్ల హర్షవర్ధన్ రెడ్డి బెదిరించి అయిపోను పక్కకు దొబ్బినాడు చింతకుంట్ల అయిపో పిల్లోడిని. ఆ పిల్లోని పేరు హర్షవర్ధన్ రెడ్డి. అది కూడా కంప్లీట్ ఎస్పీ కార్డు ఇచ్చినది కూడా సిఐకి ఒప్ప చెప్పిన, అది కూడా కేర్ చేసుకోలే. మళ్ళా ఇప్పుడు అట్లా చంద్రమోహన్ రెడ్డి, అట్లా హర్షవర్ధన్ రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి వాళ్ళ అల్లుడు భానుప్రకాష్ రెడ్డి, రమ్యశ్రీ, రమ్య వాళ్ళ నలుగురు కలిసి ఈ అఖిలప్రియ మనుషులు పిలుచుకొని పోయి మళ్ళీ దాడి చేసి అన్ని లోగా ఏం పగల కొట్టేది మాకు చూపించకుండా. ఈ సిఐ ఎంత చెప్పినా కూడా కేర్ చేసుకోవడం లేదు. అన్నీ రెంట్ అయిపోయిందని చెప్తున్నాడు. అయిపోయి మా చేసినాడు, అది ఇది బీగాలు వేసుకొని పోయినాడు. అయిపోయి ఇడిపించి ఎన్నాళ్ళు అయింది. ఆ బీగం పగలగొట్టి ఇల్లు చేసుకొని పోయినారు. మాకు Chandrababu sir, Lokesh, SP sir మాకు న్యాయం చేయవలెను అని కోరుచున్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ Pallavi Gowda.
నేను మీ Akhil Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.